హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు క్యారెట్ మెంతికూర చట్నీ చేస్తున్నా. క్యారెట్ మెంతికూర చట్నీకి కావాల్సిన పదార్థాలు కొంచెం అందాజగా ఒక గుప్పెడు మెంతం కూర అయితే తీసేసుకున్నాను అనమాట. చిన్న కట్ట, చిన్న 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 కట్టలు ఒక రెండు అనుకోండి. చూడండి, ఒకవేళ గిల్లిన కూర ఒక గుప్పెడు కూర అయితే తీసేసుకున్నాను అనమాట. రెండు క్యారెట్లు చిన్నవి తురిమేసి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఒక 6 పచ్చిమిర్చి 2 ముక్కలు చేసి పెట్టేసుకున్నా. ఒక స్పూన్ పెసరపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అయితే తీసేసుకున్నా. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు 2 ముక్కలు చేసేసుకున్న, కొంచెం కరివేపాకు, ఒక 7 నుంచి 8 చింతపండు రెక్కలు అనమాట. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనమైతే క్యారెట్ మెంతికూర చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఫస్ట్ అయితే స్టవ్ పైన బాండి పెట్టేసుకొని స్టవ్ అయితే ముట్టించేసుకోవాలి. చూడండి, బాండి పెట్టేసుకున్నా. వేడెక్కిన తర్వాత ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాము. పచ్చిమిర్చి అయితే కొంచెం వేగాలన్నమాట. చూడండి, మిరపకాయలు అయితే కొంచెం వేగిన తర్వాత మనం ఎండుమిర్చి అయితే వేసేసుకుందాము. చూడండి, ఎండుమిర్చి కూడా కొంచెం వేగాలి. చూడండి, పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం ఎండుమిరపకాయలు అయితే వేసేసుకున్నాం కదా. ఎండుమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత మనం తీసుకున్న జీలకర్ర, పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు అయితే వేసేసుకోవాలి. కొంచెం అయితే ఇవి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలన్నమాట. చూడండి, మనం పప్పు గింజలు అయితే అన్నీ వేసేసుకున్నాం కదా. కొంచెం వేగిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ కొంచెం అయితే ఇట్లా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత మనం తీసుకున్న చింతపండు రెక్కలు కూడా వేసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని పప్పు గింజలన్నీ మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. చూడండి, మనం వేయించుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పప్పు గింజలు అయితే అన్నీ మిక్సీ జార్లో అయితే నేను వేసేసుకున్నా. ఇప్పుడైతే ఉప్పు, పసుపు, ధనియాల పొడి అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే మనం ఇదే బాండిలో క్యారెట్ మనం తురిమి పెట్టేసుకున్నాం కదా, అదైతే వేసేసుకుందాము. చూడండి, నేనైతే అదే బాండిలో క్యారెట్ తురుము అయితే వేసేసుకున్నా కదా. కొంచెం ఇప్పుడు ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే దీంట్లో కూడా వేసేసుకుందాము.
చూడండి, నేనైతే ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన అనమాట. ఒకసారి మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే మంచిగా కలిపేసుకోవాలి. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని కొంచెం సేపు అయితే మగ్గించుకుందాము. ఇప్పుడైతే ఈ లోపు అయితే మనం ఈ మిక్సీ జార్లో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాము. చూడండి, నేనైతే మిక్సీ అయితే పట్టేసుకున్నా కదా. కొంచెం ఇట్లా ఇట్లా మన పప్పు గింజలు కాబట్టి పూర్తిగా మెత్తగా అయితే కాదు, కొంచెం బరకగానే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే క్యారెట్ అయితే కలిపేసుకుందాము. ఇది కొంచెం పచ్చివాసన పోయి ఇదైతే కొంచెం మగ్గాలన్నమాట. చూడండి, నేనైతే ఒక 5 మినిట్స్ అయితే ఇట్లా మగ్గించుకున్నాను అనమాట. కొంచెం చిటికెడు అయితే ఉప్పు వేసిన నేను. ఇది మగ్గించుకునేటప్పుడు అయితే చిటికెడు ఉప్పు అయితే వేసేసిన అనమాట. ఇప్పుడైతే మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. చూడండి, నేను మళ్ళీ అదే బాండీలో మెంతెం కూర అయితే కడిగి వేసుకొని మళ్ళీ ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన అనమాట. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయి మగ్గాలన్నమాట. దీంట్లో కూడా ఒక చిటికెడు ఉప్పు అయితే వేస్తాను నేను. చూడండి, కొంచెం చిటికెడు అయితే ఉప్పు అయితే వేసేసిన. కొంచెం ఇది మగ్గిన తర్వాత ఇది కూడా వేసేసుకుందాము. చూడండి, మెంతెం కూర అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకొని అదే మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే నేనైతే ఈ చట్నీ కోసం పోపు కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, తర్వాత 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి నేనైతే పోపు అయితే పెట్టేసుకున్నా. ఈ చట్నీ మిక్సీకి వేసుకున్న తర్వాత పోపులో అయితే వేసేసుకుందాము. చూడండి, మిక్సీ జార్లో మనం క్యారెట్ తురుము మగ్గించుకొని వేసుకున్నాము. ఇప్పుడు మెంతెం కూర కూడా మగ్గించుకున్న మెంతెం కూర కూడా ఇందులోనే వేసేసుకొని మిక్సీలో అయితే వేసేసుకుందాము. చూడండి, మెంతెం కూర కూడా క్యారెట్లో వేసేసుకున్నాం కదా. ఒకసారి కింది నుంచి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వేసుకున్న పొళ్ళు కూడా ఇందులో కలిసిపోయి మెదగాలన్నమాట. చూడండి, నేనైతే మిక్సీలో అయితే పట్టేసుకున్నా కదా. మనం అడుగు నుంచి మనం వేసుకున్న పొళ్ళు కలిపితే, ఫస్టే కలిపితే ఏమవుతుందంటే మంచిగా కలిసిపోతుంది. మనం మరీ పూర్తిగా మెత్తగా మిక్సీకి వేసుకుంటే కూడా టేస్ట్ పోతుంది. కాబట్టి అట్లా కలిపి వేసుకోవడం వల్ల ఒక 2-3 చుట్లు తిప్పేస్తే మాత్రం మనకు సరిపోతుంది అనమాట. అందుకోసం నేను అట్లా మొత్తం టోటల్గా కలిపేసుకొని మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడైతే ఫైనల్గా అయితే మన క్యారెట్ మెంతి కూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే క్యారెట్ మెంతి కూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే. మనం చింతపండు కొంచెం వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. లేదంటే అంత టేస్ట్ అనిపించదు. లేదు మనకు చింతపండు వద్దు అనుకుంటే కూడా కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండేసుకోవచ్చు. ఫైనల్గా అయితే మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము.
చూడండి, మనం ఫైనల్గా అయితే క్యారెట్ మెంతికూర పచ్చడి అయితే రెడీ చేసేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మనకు చపాతీలో కానీ అన్నంలో కానీ ఇలా తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం లంచ్ బాక్సుల్లో కూడా ఈ క్యారెట్ పచ్చడి అయితే కలిపేసుకొని పోవచ్చు అనమాట. మనం పులిహోర లాగా కలిపేసుకొని అక్కడికి వెళ్ళి అయితే తినేసేయచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. పిల్లలు పెద్దలు అయితే ఒక్కసారి టేస్ట్ చూసినట్టే మళ్ళీ మళ్ళీ కావాలని అయితే అంటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఇదైతే. చూడండి ఒక్కసారి అయితే కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.